నమస్కారం, నేను మీ రోజాని మాట్లాడుతున్నాను. ఇవాళ చెప్పాను కదా, అన్నీ అయిపోయినాయి. ఇవాళ సండే. మా అత్తమ్మ ఎక్కడ అంటే మన మాల్ దగ్గర ఒక అమ్మవారు ఉంటుందంట, అక్కడ తను మొక్కుకుంది. ఇవాళ మేము అక్కడ యాటన్ అంటే మేకను కోయడానికి, అమ్మవారు చేయడానికి వెళ్తున్నాము. అక్కడ వెళ్ళినాక మీకు చూపిస్తాను ఎలా అక్కడ అమ్మవారు చాలా అసలు చాలా నిష్ట అంట. అక్కడ పుట్ట అమ్మవారు కూడా చాలా వెరైటీగా ఉంటుందంట. అక్కడ వెళ్ళాక మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, వెళ్దాం. బయలుదేరుతున్నాము, కార్లో వెళ్తున్నాము. కార్లో ఇంకొక మూడు కార్లో వెళ్తున్నాము. ఆడికి వెళ్ళాక మీకు చూపిస్తాను. ఇక్కడ ఎంత బాగుంటుంది అంటే అసలు బాగా అనిపిస్తుంది ఇక్కడ. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మేము ఇక్కడ అమ్మవారి దగ్గరికి వస్తామని చెప్పాను కదా, చెట్ల కిందకి వచ్చాము. ఇక్కడ కళ్ళు బాగుంటుందంట. ఇక్కడ కళ్ళు తీసా అన్న కళ్ళు తీస్తుంది చూడండి, చూపెట్టక కళ్ళు మా మరిది అట్లా చూపెట్టి చెట్టు ఆడ పోతుంది లోపలికి. జర కొంచెం కారు పడదు కదా, వామిటింగ్ వస్తుంది కొంచెం.
చూడండి ఫ్రెండ్, నేచర్ ఎంత సూపర్గా ఉంది ఇక్కడ.
లోపల
ఇది మాల్ దగ్గర.
ఆయన అడుగు ఎట్లుంటది కళ్ళు, గంట అయిందా?
రావా రోజా? మా రోజా గారు చూడండి, అలసిపోయారు జర్నీ చేసి.
ఇక్కడ అన్ని చిన్న దోమలు ఉన్నాయి, కళ్ళుకు వస్తాయో ఏంటో. చెప్పు దీన్ని ఎప్పుడు మీరు ఇక్కడ అంటే అమ్మవారు ఏంటన్నట్టు ఇక్కడ
ఇది ఇంకా అమ్మవారి దగ్గరికి వెళ్ళలేము మనం.
అదే కళ్ళు ఇక్కడ ఎప్పుడన్నా తీస్తురా? ఇదే ఫస్టా?
లేదు, అన్న వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి చెప్తే కళ్ళు తీసి పెడతారు మనకి.
ఓకే, అక్కడ ఒకసారి మేము ఆయనతో మాట్లాడచ్చా?
తప్పకుండా వస్తారు లోపలికి.
చేసుకుంటాము. ఈ కళ్ళు అనేది ఎప్పుడు తీసినావన్న?
ఇప్పుడే తీసుకొచ్చినాక
ఇప్పుడైనా? అంటే ఇది ఇదేం కళ్ళు అన్న?
పోద్దాల కళ్ళు.
పొద్దాల కళ్ళు అంటే పొద్దుల కళ్ళ?
పోద్దాల కళ్ళు అంటే ఇప్పుడు నుంజలు వచ్చేదేమో పరతాడు అంట.
ఓకే
పోద్దాల కళ్ళు అంటే నుంజలు రావు, ఓన్లీ కళ్ళు వెళ్తుంది అంతే.
ఓకే. అంటే ఇప్పుడు ఇది ఈత కళ్ళ తాటి కళ్ళ?
తాటి కళ్ళు తాటి.
తాటి కళ్ళు.
ఇప్పటిదాకానే తీసుకొచ్చిన, ఇంకా వస్తలేరా అని ఒక ఫోన్ చేస్తా ఉన్నారు.
Okay okay.
అట్లా
ఇప్పుడు నువ్వు చెట్టు ఎక్కి తీస్తావానా?
చెట్లు ఎక్కాలి కదా, మా చెట్లు ఎక్కింది రాదు కదా.
చెట్లు ఏడున్నాయిడా?
ఇంకొంది ఇక్కడ అక్కడ మొత్తం అది
ఇవన్నీ ఏంటి? ఇవన్నీ నీ బ్యాక్గ్రౌండ్ మొత్తం చెట్లే.
అవును. ఇప్పుడు ఇది ఒక్క ఎంత ఇదంతా వెళ్తుందా ఒకటే చెట్టుకి?
ఒక చెట్టు వెళ్తా, అది నాలుగైదు చెట్లు.
నాలుగైదు చెట్ల. పాపం ఎంత కష్టపడితే వాళ్ళకు. ఇప్పుడు ఇది ఒక్క డబ్బా ఎంత అన్న?
నూట యాభై.
నూట యాభై.
చాలా ఓవర్ కష్టమా,
ఇట్లాంటివి ఇట్లాంటివి రోజు ఎన్ని అమ్ముతారు మీరు?
ఒక పది గల అమ్ముతా.
ఒక పది అమ్ముతారా?
నా చెట్లకి వెళ్ళినంత తెచ్చుకోవాలి మన, దాని మీద జబర్దస్త్ ఏమి ఉండదు. ఎంత వెళ్తే అంత మనకు.
అవి మీ చెట్లేనా?
మా చెట్లు
అంటే మీ సొంతం చెట్లేనా, లేకపోతే అది కూడా ఏమన్నా మీరు గుత్తకు తీసుకుంటారా?
వేరే వాళ్ళ వేరే వాళ్ళ చిలకలు ఎక్కితే మనం ఇయ్యాల్సిందే.
Okay okay.
మన చిలకలు ఎక్కితే మా చిలకలు
కమిషన్ వైజ్, కమిషన్ లెక్క.
కమిషన్ లాగానా? ఇప్పుడు ఒక్క కుండ ఇప్పుడు మనకి ఎంత అయినట్టు?
కమిషన్ అంటే
టూ అండ్ హాఫ్ లీటర్ కదా విజయ్, ఇది టెన్ లీటర్స్ అయింది. టెన్ టూ అండ్ హాఫ్ అంటే ten, two litres.
టూ లీటర్స్ బాటిల్ ఒకటి, two litres
Okay,
మేక
పది లీటర్లు అయింది.
తీసి ఉరకాల.
ఒక చెత్త
ఇది రే ఇంటికి పోయే వరకు ఉంటుందా?
సాయంత్రం ఆరు గంటల దాకా తాగొచ్చు.
ఆరు గంటల వరకు ఉంటుంది. ఓకే అన్న, thanks చెప్పినందుకు. మళ్ళీ ఎప్పుడన్నా ఇటు వచ్చినప్పుడు మేము కంపల్సరీ ఇదే ఊరన్నా పోలేపల్లి
అట్లా అని ఏం లేదు. పోలేపల్లి పోలేపల్లి రామ్నగర్
మహల్ దగ్గర.
మాల్ దగ్గర ఇక్కడ అమ్మవారి దగ్గరికి వచ్చినాం. ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళన్నా ఇస్తారంట, చూద్దాము ఎలా ఉందో. కళ్ళు టేస్ట్ కూడా చేసినాక చెప్దాము. ఓకే అన్న, బాయ్.
తాగండి,
నేను కళ్ళు తాగనన్నా.
టేస్ట్ చేయకుంటే ఎట్లా మరి?
అమ్మ వాళ్ళు ఉన్నారు, మా ఆయన తాగడు, నేను తాగా.
మరి యూట్యూబ్లో ఎట్లా పెడతావు? నేను తాగాను బాగుందని చెప్పాలా నువ్వు?
మా అదే మా మా మరదలు మా మరిది వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు తాగుతారు, మేము ఏడ తాగుతాం. ఓకే ఫ్రెండ్ చూడండి,
తాగి చూసి అబ్బా బాగుంది తాగాలని చెప్పాలి నువ్వు. కానీ
అదే మా నేను మా మరిది వాళ్ళని వాళ్ళని చెప్తాను, మేము ఎప్పుడు తాగలేదన్న కళ్ళు.
తాగొచ్చు.
ఆదివారం బాగా అని చెప్పాలి.
ఒకటి వినండి,
కళ్ళు
ఇంకో ఒక గేదె పాలు ఇవ్వాలన్నా కూడా తవుడేస్తాము, నీళ్ళు పెడతాము, అట్లా ఏమి ఓన్లీగా ఆ వాటర్ కిందికి వెళ్ళే గుంజుకుంటుంది నీరు, గుంజుకొని పైనుంచి చెల్లిస్తుంది అంటే అది ప్రకృతి.
అవును, కానీ అలవాటు లేని తాగలేదు.
అంటే ఏం కలవలేదు అంటావు నువ్వు.
ఏమీ ఉండదు.
కాటమే కొట్టు తిని
నేను ఒట్లు గిట్లు నీకు చెప్పను, నువ్వు తీసుకోపోకపోయినా పర్వాలేదు నాకు.
నీకు తీసుకపోతే నీకు వచ్చినాం కానీ తీసుకపోతే
నేను పెద్ద ఒట్ల ఇంకొంది జర్ర ముందరికి నేను ఇక్కడ ఉన్నా మన చింతపల్లి రోడ్డుకి
ఆ ఫోన్ నువ్వు ఇట్లా పెట్టుకుంటే.
స్వప్న కళ్ళు మీరు ఆయన ఒక మాట అడిగాడు కదా, మీరు తాగంది ఎట్లా చెప్తారని.
ఇదో రైలు రోడ్.
మా మరదలు మా మరదలు తాగుతుంది, ఎలా ఉందో చెప్తుంది, తనతో చెప్పిస్తాను.
ఎంత న్యాచురల్గా ఉంది చూడండి పొలాలు ఎటువైనాయి. కానీ ఇక్కడ అమ్మవారు అంటే చాలా ఏమంటారు స్వచ్ఛమైన, అంటే అంతేనా, స్వచ్ఛమైన అమ్మవారు అంటే మనం ఏది కోరుకుంటే అది జరుగుతుందంట. చూడండి ఎంత లోపట ఉందో, అడవిలాగా ఉంది. ఇక్కడ మాల్ నుంచి మేము లోపలికి వస్తున్నాము. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ అన్ని పొలాలు కూడా ఉన్నాయి. కారులో వెళ్తున్నాం ఇప్పుడు. అక్కడ అమ్మవారు దారి చూస్తేనే చాలా అడవి లోపట ఉంది. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడే ఇక్కడ అమ్మవారి దగ్గరకు వచ్చాము. మా అత్తయ్య బోనం చేస్తుంది చూడండి. టిఫిన్స్ కూడా చేస్తున్నారు, ఎందుకంటే చాలా దూరం ఉండే ఆకలి వేస్తుంది అనేసి వాళ్ళు ఒక పొద్దున్నారు. మేమైతే తినేసాం. చూడండి అమ్మవారు బోనం బోధిస్తుంది.
పల్లి చట్నీ తెస్తా ఉందా?
కానీ ఇక్కడ అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే చూడండి, మొత్తం పొలాలు.
పల్లి చట్నీ
ఇది ఏం చెట్టు? మర్రి చెట్టు. మర్రి చెట్టు మధ్యలో అమ్మవారు, పొలాలు ఫుల్. అమ్మవారిని చూపిస్తాను నీకు ఇప్పుడు. ఆమె ఒక ఆమె పూజ చేస్తుంది, పూజారేమో ఆమె,
మగవాళ్ళ
అది ఎవరో చేస్తున్నారు, చూపిస్తాను.
మా పెద్దమ్మ.
ఓకే చూడండి, బొట్లు పెడుతున్నారు.
పూజారమ్మ.
ఎంత పచ్చగా ఉంది. వాటర్ ఉంటాయా అంటే ఆడ? ఈడేడ అయ్యో ఈడేమన్నా వచ్చినా కష్టమే ఉన్నట్టుందిగా.
ఎట్లా కాదు, ఎట్లా కాదు ఉంటే
ఈడేసుకునేది ఉండేనే సాప, ఈడ చల్లగా ఉంది.
ఇక్కడ వేస్తే ఇక్కడే వస్తుంది నీడ అంతా. ఆ నీడ ఆ నీడకి వేస్తున్నా బాగా.
బా ఎంత సూపర్ ఉంది. అండి నేను మీకు అమ్మవారిని చూపిస్తా అని చెప్పాను కదా, చూపిస్తాను. చూడండి ఇక్కడే ఉన్న అమ్మవారు ఎంత బాగుందో చూడండి. వెనుక మొత్తం బుట్ట, ఇక్కడ పూలదండ వేసిన ఆమె అమ్మవారు. కోరికలన్నీ చూడండి
తింటుండు.
ఎంత బాగుంది కదా. ఇప్పుడు పూజ చేసింది మళ్ళీ ఒకసారి చూపిస్తాను.
మళ్ళీ మళ్ళీ కాదు.
అటే నాని, అటు కూడా వెయ్యి.
అటు వేసిన ఆరు, అటు ఇటు.
అక్క
వాళ్ళకే వెయ్యి.
నాకు
నీకా? పో పో.
నువ్వే.
ఇవి ఎంత పెద్ద చేస్తావు చూస్తా. సరేలే, ఎట్లయితే.
యాట రెండు జంట యాటలు.
ఏ, రెండు రెండు.
ఏంటే కట్టాలక్క?
ఈ అమ్మనే ఉంటుంది సార్.
అవును,
ఆరు నెలల్లో చూపెట్టాలి.
అవును రా, అవును అవునా ఆయన పేరు అట్లా కాదు, కట్టు.
పెట్టి కట్టు. ముందు బియ్యం పోయి
ఆడ ఆడ
పువ్వులు వెనక చివరి మీరు బియ్యం పోయిరిగా ఆడబెట్టి బియ్యం పోస్తే మళ్ళీ ఇంకొకసారి వాళ్ళు
ఇక్కడ నేను తీస్తే ఇద్దరు కలిసిపోయండి. బొట్టు పెట్టుకో రోజక్క, అన్నకు కూడా బొట్టు పెట్టు.
కాకుంటే అందుకని దియ్యి ఇంక బియ్యం
కొన్నైనా సరే అట్లనే
పోయి మరి
ఎట్లా పోయి?
గిట్ట పట్టుకున్నాను.
కుమ్మరలు రారాక
చెప్పలే మరి అన్ని పండ్ల కాకు ఇరవై ఐదు వేలు అడుగుతారు అక్క మరి నాన్న కానీ అదే మాట
ఫ్రెండ్స్ బియ్యం పోస్తున్నాము.
నువ్వు అయితే ఒక మీరు పోయింది మళ్ళీ ఒకసారి
ఓ విజయ్.
అన్నీ అది తగ్గించుకోకపోతే ఏం కాదు.
ఒంగు.
పట్టుకో.
అట్లా అనలేదు, అవలేదన్నా ఇట్లా పట్టమన్నా.
ఇద్దరు పట్టుకొని పోయమన్నారు.
హలో గుడి దగ్గర
మళ్ళీ వాళ్ళని పోయమంటావా?
గుడికాడ గుడికాడకి వచ్చిన ఈడ, మా దగ్గర. ఆ, ఇప్పుడు ఇంకా ఆడ పోయలే ఇంకా.
మళ్ళీ వస్తే ఐదు.
అక్క ఎడగట్టాలి చెట్టుకా ఉండని.
ఎవరున్నారు?
ఇంకొకరు పోస్తే ఐదు.
మొక్కినవా బాబు? మొక్కు.
ఆప్తమిత్రులందరికీ ఇవ్వాలి.
ఫ్రెండ్స్ చూడండి, నేను వచ్చి నేను ఇట్లా వెళ్ళి ఇప్పుడు బ్యాంగిల్స్ కానీ వెళ్ళాను. మొత్తం ఎంత బాగా డెకరేషన్ చేశారో చూడండి. అలంకార సారీ సారీ తప్పైంది. మంచిగా అలంకరణ చేసిర్రు. మా అత్తయ్య బోనం కూడా చూ- చూపించాను కదా. నేను వచ్చే వరకు ఇక్కడ పెట్టేసేసారు కూడా. బియ్యం పోసిర్రు. మేము తొట్టెలో తేయడానికి వెళ్ళినుండే. మా మరదలు చూడండి. Hi aunty.
Bye.
దిల్లు మొక్కు నాన్న.
మొక్కుకోండి మీరు మొక్కుంటారు, మొక్కోండి.
పువ్వులు పెట్టిన వాళ్ళు పువ్వులు మొత్తం
పువ్వులు వేసేస్తా మొత్తం.
బిల్లు
పాల ప్యాకెట్ ఏ దిల్లు?
పెట్టే దానికి ఓ ఆడనే పెట్టమన్నది అక్క.
ఆడున్నాయి చూడు. ఆడనే ఉండని చెప్తాను.
ఆడగట్టు.
ఆ.
ఆడగట్టు.
చూడండి ఫ్రెండ్స్, అమ్మా ఇటు చూడండి పువ్వులు.
పూలే తెస్తే పెట్టి.
అదే ఆమె తయారు చేసింది ఇప్పుడు ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మేము ఇప్పటితోటి అయిపోయింది. మళ్ళీ ఇంటికి వెళ్ళినాక చూపిస్తాను. ఓకే ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పుట్టలో పాలు పోస్తున్నారు. ఎట్లా?
నిజంగా
నిజంగా.
ఏం చేస్తావు రోజాక్క?
ఇట్లా వేసేయమంటున్నా.
రోజాక్క ఏం చేస్తావు చెప్పు.
అలా గాజులు ఉన్నాయి చూడు, గాజులు ఉన్నాయి అక్కడ.
సేమ్ ఇట్లనే చేస్తామ్మా. ఎవరు లేకుండా మా అత్తను మేమే వస్తాం.
అందరం వస్తాం.
నాకు మూడు నెలలు రెండు నెలల వరకు కన్ఫర్మ్ చూపి అని మొక్కుకోరు మంచిగా.
మూడు నెలలు.
ఇద్దరు జంటలు ఎత్తుకొని
రాని. ఈ జంట అయితే దారి పడుతుంది వస్తే కానీ.
అసలు మనం వచ్చినప్పుడు తీసినా కదా, అప్పుడు ఎట్లుంది, ఇప్పుడు అలంకరణ చేసినాక.
అమ్మ నాన్న కూడా తీయక్క
ఆంటీ ఇక్కడ ఒక ఆంటీ ఉంటది, అంటే మా అత్తకు తెలిసిన వాళ్ళ ఊరు ఇక్కడే అన్నట్టు.
దిలీప్.
ఆ ఆంటీ ద్వారా మా అత్త ఇక్కడ వచ్చింది. ఆ ఆంటీని ఒకసారి తెలుసుకుందాం. ఆంటీ, ఈ గుడి ఎప్పటి నుంచి ఉందా ఆంటీ?
ఓ షానండి, నేను పుట్టకం.
మీ పేరేంటి ఆంటీ?
నా పేరు యాదమ్మ.
యాదమ్మనా? ఇక్కడ ఏంది ఆంటీ స్పెషల్?
ముత్యాలమ్మ తల్లి పోషమ్మ.
మనం ఏదనుకుంటే కూడా అది జరు
ఏదనుకుంటే ఇంకా మే మన నమ్మకం ఉంటే ఆమె కూడా నమ్మకం.
ఓకే,
తల్లిని మనం ఎంత నమ్ముకుంటామో ఆమె అంత నమ్ముకుంటుంది.
అదే మా అత్తమ్మ చెప్పింది, అదే నువ్వు ఇక్కడికి రావే ఇక్కడ మొక్కుకో అని అంటే మేము కూడా వచ్చినాము. కానీ నిజంగా ఆంటీ ఇక్కడ ఇంతగానం పుట్ట ఉందంటే ఇక్కడ పాము కంపల్సరీ ఉంటుందేమో కదా. ఇప్పుడు ఉంటుందా ఆంటీ?
మనకు కనబడదు, మొక్కిన రాగానే ఎవరికి కనబడకు రాకు తల్లి, మాకు కనిపించకమ్మ.
కనిపించదా? ఓకే ఓకే ఆంటీ, చూడండి ఆంటీని కూడా మళ్ళీ మనం ఒకసారి వీడియోలో చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటితో ఈ వీడియో ఇవాళకి అయిపోయింది. Bye friends.